హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ స్కీమ్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నమూనాలపై అధ్యయనానికి తమ బృందాలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆ నివేదికలు రాగానే ఏడాదికి 4.50 లక్షల చొప్పున ఇళ్లు నిర్మించిస్తామని వెల్లడించారు. అలాగే రాజీవ్ స్వగృహ టవర్స్ ధరలపై కమిటీ నివేదిక అనంతరం వేలం వేయడంపై నిర్ణయం తీసుకుంటామన్నారు. త్వరలోనే రేషన్కు, వైద్య చికిత్సకు వేరువేరు కార్డులు అందిస్తామని తెలిపారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఇందులో మనం చూసుకున్నట్టయితే మూడు విషయాల గురించి చెప్పారండి. ఫస్ట్ వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి నమూనాలు, అంటే మనకు ఏ విధంగా నిర్మించాలి, అలాగే దానికి యొక్క సంబంధించి ప్లాను, అలాగే హౌసింగ్కి సంబంధించి ఏ విధంగా దాని యొక్క ప్రాసెస్ని కంప్లీట్ చేయాలి అనే దాని గురించి అప్డేట్ చేశారండి. సో ఈ నమూనాకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో అయితే కాంటాక్ట్ అవుతున్నారు. అంటే మనకు ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా నిర్మించారు, అంటే మనకు ఎంత స్థలం అయితే దీనికి అవుతుంది, అంటే ఎన్ని రూమ్స్ కన్స్ట్రక్ట్ చేయొచ్చు, ఏ విధంగా దీన్ని నిర్మించాలి అనే దాని గురించి చర్చ అయితే జరుగుతుంది. దాని తర్వాత ఇది కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ ప్లాన్ తీసుకుని దాన్ని అప్రూవ్ చేసుకున్న తర్వాత ఇందిరమ్మ ఇళ్లను నిర్మించడం అయితే జరుగుతుందండి. అలాగే ఏడాదికి 4.50 లక్షల ఇళ్లను నిర్మిస్తామని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ కార్డ్స్ ఏదైతే ఉంటాయో అది సపరేట్గా ఇస్తా అన్నారు. అలాగే రేషన్కి సంబంధించి కూడా సపరేట్ కార్డ్స్ అయితే ఉంటాయి. సో త్వరలో వాటిని కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తారు అని చెప్పేసి కూడా ఈ అప్డేట్ కూడా తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఒకసారి ఇది ప్లాన్స్ కానీ ఈ నమూనానికి సంబంధించి అప్రూవల్స్ రాగానే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. దాని తర్వాత వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇల్లు నిర్మించిన తర్వాత వాళ్ళకైతే ఇల్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ ఇది జరిగే ప్రాసెస్, బట్ వాళ్ళు ఏ విధంగా దీన్ని ఫాలో అవుతారు, ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారు అనే దాని గురించి అప్డేట్ రాగానే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.